విద్యా వినయ సంపన్నే అన్నారు. విద్య అనేది ఎప్పుడు గొప్పదవుతుందనంటే ఆడంబరాలు కాకుండా ఎంత వినయంగా, ఎంత నిరాడంబరంగా, ఎంత ప్రేమాస్పదంగా ఉంటే ఆ విద్య అంత శోభిస్తుంది. డబ్బు ఎప్పుడు డబ్బుకి గౌరవం అనంటే దానంతో డబ్బు యొక్క గౌరవం పెరుగుతుంది. సత్కర్మల వల్ల డబ్బు వినియోగమైతే దాని డబ్బుకి గౌరవం వస్తుంది. అలాగనే సేవలో డబ్బు వినియోగిస్తే ఆ డబ్బుకి మర్యాద పెరుగుతుంది. ఎక్కడైతే ఆర్తులు దీనజనులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి మనం మన డబ్బు ఉపయోగపడిందని అంటే ఆ డబ్బుకి స్వాంతన ఉంటుంది. అప్పుడు లక్ష్మీదేవి అనుకుంటుందట, నా డబ్బుని వీడు సక్రమంగా వినియోగిస్తున్నాడు. ఎందుకు అనంటే ధర్మస్య ప్రభురచ్యుతః అని. అంటే ధర్మానికి ప్రభు ఎవరు? శ్రీమన్నారాయణుడు, ధర్మమూర్తి. ఆయన భార్య ఎవరు? లక్ష్మీదేవి. ఆవిడ మన దగ్గరికి వచ్చిందనంటే ఏమనుకుంటుంది? నన్ను మళ్ళీ నా మూర్తి దగ్గరికి చేర్చాలి, నా భర్త దగ్గరికి చేర్చాలి. ఎవరైనా ఒక స్త్రీ ఇక్కడికి వచ్చారు, మీరు పూజ చేసుకున్నారు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలనుకుంటారు? మీ ఇంటికి వెళ్ళాలనుకుంటారు. లక్ష్మీదేవికి నివాసం ఏంటి? లక్ష్మీదేవి ఇల్లు ఎక్కడ తెలుసా మీకు? వైకుంఠం కాదు, ఆయన హృదయంలో ఉంటుంది ఆవిడ. శ్రీమన్నారాయణుడి యొక్క హృదయమే ఆవిడ ఇల్లు. నన్ను మళ్ళీ ఆ ఇంటికి చేర్చాలి అని ఆవిడ ఒక ఆరాటంతో మన దగ్గర ఉంటుందట. అప్పుడేంటి, ఒక శ్లోకం చెప్పారు ధూళిపాళ మహాదేవమణి గారు ఒక పుస్తకం రాస్తూ. చత్వారో ధనదాయాదాహ ధర్మ అగ్ని నృప తస్కరాహ తేషాం జ్యేష్ఠ అవమానేన త్రయః కుప్యంతి చేతరాహ. అంటే లక్ష్మీదేవి మన దగ్గరకు వచ్చినప్పుడు మొదట్లోనే చెప్తుందట, నన్ను మళ్ళీ తిరిగి మా ఆయన దగ్గరికి నువ్వు క్షేమంగా చేరిస్తే నిన్ను హాయిగా చూసుకుంటాను అని చెప్తుందట ఆవిడ. అంటే అప్పుడు అడిగారు, నిన్ను మీ ఆయన దగ్గరికి చేర్చాలంటే ఆయన ఎక్కడుంటాడమ్మా, ఆయన అడ్రస్ ఏంటి, ఆయన సర్వాంతర్యామి కదా, ఆయన ఒక చోటకు ఉండేది కాదు, ఇందుగలడు అందు లేడని సందేహము వలదు, సహస్ర శీర్ష పురుష, అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్ముడి దగ్గరికి నిన్ను ఎలా చేర్చాలి అని అంటే అప్పుడు ఆవిడ చెప్పిందట, దానికి కంగారు పడకండి, నన్ను 4 అంశాలతో కనుక నన్ను ఖర్చు పెట్టగలిగితే నేను మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను. నన్ను నువ్వు మా ఆయన దగ్గరికి చేరుస్తున్నావు అని నాకు అనిపిస్తే నిన్ను కలకాలం చల్లగా పచ్చగా నిండు నూరేళ్లు నేను కాపాడుకుంటాను. అయితే అడిగారు, ఏంటి ఈ నలుగురు ద్వారా ఎలాగ నిన్ను ఎలా పంపాలి, ఆ 4 మార్గాలు ఏమిటి అని అడిగారు. ఆ 4 మార్గాలలో మనం లక్ష్మీదేవిని కనుక పంపగలిగితే, 4 ద్వారాలు ఇక్కడ కూడా మనకు లోపలికి రావడానికి వెళ్ళడానికి 4 ద్వారాలు పెట్టాం కదా, ఆ లక్ష్మీదేవి కూడా 4 ద్వారాలు గుండా వెళ్తుంది. ఆ 4 ద్వారాల్లో మనం పంపించాలి. అంతేగాని మనం ఏదో ద్వారం ఏర్పాటు చేసుకుని పంపామనుకోండి, ఇప్పుడు మీరు గోడ దూకి పరిగెట్టారనుకోండి, ఎలా ఉంటుంది? కుదురుతుందా? అలాగా ఈ గోడ దాటుడు పని కాకుండా అమ్మవారిని, లక్ష్మీదేవిని ఆ 4 మార్గాలలో ఆవిడ్ని సాగనంపితే ఆవిడ వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. అయితే వాళ్ళ ఆయన ఎక్కడున్నారు ఇంతకీ అని అంటే, వాళ్ళ ఆయన ఈ 4 ద్వారాల బయట నిలబడున్నారట. ఆయన ఎక్కడున్నాడు? ఆయన 4 ద్వారాల దగ్గర నిలబడున్నారు. ఇప్పుడు మన ఆశ్రమానికి వచ్చే 4 ద్వారాలు, ఇక్కడ మహాశక్తి యాగానికి వచ్చే 4 ద్వారాల్లో శ్రీమన్నారాయణుడు ఉంటాడు. ఇప్పుడు లక్ష్మీదేవిని అలా పంపాలి. మనం ఏ ద్వారం గుండా అయినా ఆవిడ్ని పంపించవచ్చు, ఆయన పట్టుకుంటారు. అందుకనే ఈ 4 ద్వారాల్లో ఆయన ఎలా ఉన్నాడండి, ఆయన ఎలా కనిపెట్టొచ్చు అని కదా అనుమానం మీకు. ఆ అనుమానమే అప్పుడు కూడా వచ్చింది. అప్పుడు అమ్మవారు తీర్చింది. మొట్టమొదటిది పరమాత్మ యజ్ఞో వై విష్ణు, యజ్ఞమే విష్ణువట. అందుకని మన ద్రవ్యము యజ్ఞానికి ఖర్చు అయితే, అర్థమైందా? యజ్ఞంలో కనుక మన ద్రవ్యం పడింది అని అంటే అక్కడ విష్ణువు ఆ లక్ష్మీదేవిని తీసుకెళ్తాడు. అదొక ద్వారం మొట్టమొదటిది. రెండోది దానం. ఏమిటి దానం? ఇక్కడ మహాప్రసాదం స్వీకరిస్తున్నారు, లేదా మనము కుంకుమార్చన చేస్తూ కుంకుమ వినియోగిస్తున్నాము, ఎన్నెన్నో ద్రవ్యాలు వాడుతున్నాం కదా. ఆ ద్రవ్యాల రూపంలో కనుక మనం దానికి సమకూర్చగలిగితే అది కూడా దానమే. దానం, యజ్ఞము, దానము. ఇక మూడోది సేవ. ఎక్కడ ఏ అవసరం ఉన్నప్పుడు మన ద్రవ్యాన్ని, మన యొక్క లక్ష్మి, మన దగ్గరున్న లక్ష్మిని, రూపాయి అవ్వచ్చు, కోట్లు అవ్వచ్చు, ఏదైనా సరే మన మనస్సు కనిపించింది ఆ సేవలో కనుక మనం వినియోగించగలిగితే అక్కడ ఆయన ఉంటారు. ఇక నాలుగోది ధర్మం. ధర్మస్య ప్రభురచ్యుత. ధర్మం అంటే ఏంటనంటే ఆప్తులు, దీనులు, వాళ్ళందరికీ ఏ దిక్కు లేదనుకుంటాం. మనకు ఏ దిక్కు కనపడకపోతే భగవంతుడా నువ్వే దిక్కు అంటాం కదా. అప్పుడు మన దగ్గరున్న డబ్బుని అక్కడ ఖర్చు పెడితే లక్ష్మీదేవి అంటుందట, నా భర్తని వాళ్ళు స్మరించారు కాబట్టి అక్కడ ఉంటాడు, నీవే తప్ప ఇతఃపరం బెరుగను అన్నప్పుడు ఆయన ఏం చేశాడు? సిరికింజెప్పడు శంఖచక్రయుగముల్ చేదోయి సంధింపడు, ఏ తన పరివారంబును అసలు పట్టించుకోడు, దేన్ని వెళ్ళిపోతాడు ఆయన. అలాంటి వాడు. అలాగనే ఇప్పుడు ఆయనైనా వైకుంఠంలో నుంచి కదిలి రావడానికి అన్నీ వదిలేసి రావాలి. కానీ శివుడు శివా అంటే చాలు, ఆయన అన్నీ వదలక్కర్లేదు, అన్నీ వదిలిపాడేసే కూర్చున్నాడు రెడీగా మీకోసం. అందుకనే ఆయన్ని బోళాశంకరుడు. ఆయన ఏం వదలక్కర్లేదు, అన్నీ వదిలేసి కూర్చున్నాడు ఆయన నిశ్చింతగా. విష్ణువైనా వదిలించుకొని రావాలి, ఈయన ఏ తగిలించుకోలేదు కాబట్టి ఈయన వదిలించుకోక్కర్లేదు. కాబట్టి వాళ్ళిద్దరూ మనల్ని అలా కాపాడడానికి సంసిద్ధంగా ఉన్నారు. మనం కాపాడే వాళ్ళు వాళ్ళిద్దరిని వదులుకొని ఇంకా మనం ఎక్కడికో వెళ్ళిపోయి వాళ్ళు ఎవరో కాపాడతారనుకోవడం ఎంత భ్రమ మనకు. ఎవరో కాపాడేస్తారనుకోవడం ఎంత పెద్ద భ్రమ. వాళ్ళిద్దరికి మించి మనల్ని కాపాడగలిగే వాళ్ళు ఎవ్వరు లేరు. హరి హర. కాబట్టి మొట్టమొదటిది యజ్ఞము, రెండవది దానము, మూడవది సేవ, నాలుగవది ధర్మం. ధర్మం అంటే ఏంటి? మనం బయట చూస్తుంటాం, పాపం ఏ దిక్కు ముక్కు లేకుండా ఉంటారనుకోండి, వాళ్ళకి ఏదైనా మందు కావాలంటే మనం మందు ఇప్పించగలగడం. మందు అంటే మెడికల్ షాపులో మందు. మళ్ళీ ఏమండి ఆ మందు ఈ మందు ఎందుకండి, ఆ మందు ఇవ్వండి అన్నారంటే మనం వాళ్ళని ఏం చేయలేము. మందు అంటే ఔషధం, మెడికల్ షాపులో దొరికేటువంటి ఔషధం. అలాగనే చదువుకోవాలనుంది, పాపం వాళ్ళకి చదవడానికి డబ్బులు అది సరిపోవట్లేదు అనుకోండి, వాళ్ళకి అక్కడ మనం ఆ చదువుకి సంబంధించినటువంటి పుస్తకాలు ఇంకొకటో ఏర్పాటు చేయడం, చదివించడం. బట్టలు లేవనుకోండి, ఒక వస్త్రం వాళ్ళకి ఇవ్వగలగడం. అన్నం లేదనుకోండి, ఒక పట్టెడన్నం పెట్టడం. మీరు అవి చేస్తే ఆ నాలుగిట్లో నుంచి లక్ష్మీదేవి వెళుతుందట. కాబట్టి ఏవే ఒక్కసారి నాకు చెప్పండి. మొదటిది ఏంటి? గట్టిగా యజ్ఞము, రెండోది దానము, మూడోది సేవ, నాలుగోది ధర్మం. ఈ నాలుగింటిలో మహావిష్ణువు ఉన్నారు. ఈ నాలుగింటిలో మన యొక్క ద్రవ్యం ఖర్చయితే ఆ లక్ష్మీదేవి తన భర్తని చేరుతుంది, ఆ శ్రీవారిని చేరుతుంది, ఆవిడ మనల్ని ఆశీర్వదిస్తుంది.